Hi friends, welcome back to my channel. ఈరోజు రైస్ కుక్కర్లో పప్పు ఎలా వండుతారో చూపిస్తానండి. ఇది వచ్చేసి రైస్ కుక్కర్ అనమాట. ఇది వచ్చేసి దీని బటన్ ఆన్ చేసినప్పుడు ఇక్కడ కింద ఇలా ప్రెస్ చేసి పెట్టాలండి. ఉడికిన తర్వాత ఇలా పైకి వచ్చేసిద్ది. ఆన్లో ఉన్నప్పుడు red button red light on అయిద్ది అనమాట. కుక్ అయిన తర్వాత మనకు ఇలా ఆఫ్ అయిపోయింది, అంటే కుక్ అయినట్టు అనమాట, కుక్ అయిపోయినట్టు. నెక్స్ట్ ఒక గిన్నె వచ్చింది అనమాట. ఈ గిన్నెలో ఇలాంటి ఒక ప్లేట్ ఉండిద్ది. ప్లేట్ని ఇలా పెట్టేసుకోవాలి, సమానంగా ఇలా పెట్టేసేసుకోవాలి. పెట్టేసేసుకొని ఈ గిన్నె జాగ్రత్తగా పెట్టుకోవాలండి. కడిగేటప్పుడు కానీ ఎక్కడైనా పెట్టేటప్పుడు మెల్లగా పెట్టాలి. ఎటు పడితే అలా పెట్టామంటే ఇక్కడ సొట్టలు పడిందనుకో, సొట్టలు పడితే మాత్రం ఈ బేస్ కుక్కర్లోకి సెట్ అవ్వదన్నమాట. అందుకని జాగ్రత్తగా పెట్టాలి. ఇది ఇప్పుడు జల్లెడ పెట్టాం కదా, జల్లెడ ప్లేట్ ఇది ఎందుకు యూజ్ అయిద్దంటే కింద బేస్కి అన్నం రైస్ కానీ పప్పు కానీ ఏదైనా పెట్టినప్పుడు ఉడికిన తర్వాత కింద అంటుకోకుండా మాడకుండా ఉండిద్ది అనమాట. ఇక్కడ నుండి కింద బేస్ మాడకుండా రైస్ కానీ పప్పు కానీ చక్కగా ఉడికిద్ది. దానివల్ల ఇది దీని యూజ్ అనమాట. అందువల్ల ఇది యూజ్ చేస్తారు. ఇప్పుడు మనం ఇందులోకి కడిగి పెట్టుకున్న పప్పు వేసేసుకుంటున్నాను. ఇందులోకి వాటర్ వేసేసుకుందాము. కట్ చేసుకున్న పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను చాలిక. ఇప్పుడు మనం దీన్ని రైస్ కుక్కర్లో పెట్టేసేద్దాం ఈ గిన్నెని.
ఈ విధంగా పెట్టేసి ఇక్కడ బటన్ ఆన్లో పెట్టేసేసాను. ప్రెస్ చేసేయండి. దీని మీద మూత పెట్టేసేసుకుందాము. నెక్స్ట్ ప్లగ్, ఈ వైర్ దీనికి అంటకుండా గ్యాప్ ఉంచండి, ఎందుకంటే ఇది వేడి ఉడికేటప్పుడు ఇది వేడిగా ఉండిద్ది కాబట్టి దీనికి ఈ వైర్ అంటుకుంటే ఇది కాలిద్ది కాబట్టి కొంచెం దూరంగా పెట్టేసి నెక్స్ట్ మనము ప్లగ్ పెట్టేసుకుందాము. స్విచ్ ఆన్ చేసేసాను. చూడండి, లైట్ ఆన్ అయింది కదా. ఇప్పుడు ఉడికిన తర్వాత మొత్తము ఇది ఆఫ్ అయిపోయింది. ఆఫ్ అయిన తర్వాత మనం అనుకోవాలి ఇక ఉడికిపోయిందని. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఈ స్టేజ్లో నానబెట్టి పెట్టుకున్న చింతపండు వేసేసుకుంటున్నాను. ముందే వేసుకుంటే పప్పు ఉడకదు కాబట్టి ఉడికిన తర్వాత చింతపండు వేసేసాను. మాకు డ్రై అయ్యేంత వరకు కాదు కాబట్టి వాటర్ ఉన్నప్పుడే తీసేసుకుంటాం కాబట్టి, రైస్ ఉంటే రైస్ మొత్తం ఉడకాలి కాబట్టి అప్పుడు మాకు లైట్ ఆఫ్ అయిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కాబట్టి ఈ టైంలో మనము ఆఫ్ చేసేసుకోవచ్చు అన్నమాట. చూడండి పప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు పప్పు మెదిపేసి తాలింపు వేసుకుంటే అయిపోయింది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. Bye, thank for watching.